వెల్కమ్ టు న్యూస్ నేను చూస్తే భీమడోలు మండలంలో ఎమ్మెల్యే ధర్మరాజు సుడిగాలి పర్యటన అభివృద్ది కార్యక్రమాలు ప్రారంభం ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం అసమర్థ పాలనలో రాష్ట్రం అభివృద్ధికి దూరమైందని ఒంగుటూరు ఎమ్మెల్యే పచ్చమట్ల ధర్మరాజు అన్నారు సోమవారం భీమటోళ్లు మండలంలో ఎమ్మెల్యే ధర్మరాజు సుడిగాలు పర్యటన చేశారు ఈ సందర్భంగా భీమటోలు గ్రామంలోని దిగుడుపాటి దిబ్బ హెచ్పి గ్యాస్ కంపెనీ ప్రాంతాల్లో ఇటీవల నిర్మించిన రహదారులను గుండుగోలను గ్రామంలోని ఒక మీటర్ రోడ్డును ఎమ్మెల్యే ప్రారంభించారు పొలసానిపల్లి గ్రామ సచివాలయం వద్ద గుండుగోలను తిరుమల మిల్క్ యూనిట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆర్వో వాటర్ ప్రొడ్యూస్ యూనిట్ను స్థానిక నెంబర్ మూడు పాఠశాలల వద్ద నిర్మించిన ఆయుష్మాన్ మందిర్ భవనాన్ని ఎమ్మెల్యే సర్పంచ్ షేక్ రహేమా బేగం హసేనా స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభించారు బీసీ కాలనీలో పార్క్ అభివృద్ధి పనులను ఎమ్మెల్యే కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు భీమడోలు సామాజిక ఆరోగ్య కేంద్రంలో ప్రపంచ క్షయ దినోత్సవం సందర్భంగా టీబీ రోగులకు ఆహారాన్ని సూపరింటెండెంట్ డాక్టర్ సునీతతో కలిసి పంపిణీ చేశారు ఆస్పత్రి అభివృద్ది కార్యక్రమాల గురించి తో చర్చించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధర్మరాజు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం చేయలేని అభివృద్దిని కూటమి డబుల్ ఇంజిన్ సర్కార్ తొమ్మిది నెలల కాలంలో చేసి చూపించిందని కూటమి పాలనలో ప్రజలు హాయిగా ఉన్నారని అన్నారు కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు ప్రతి మధన్ టీడీపీ మండల అధ్యక్షులు షిరిబత్తిన కొండబాబు కరణం పెద్దిరాజు తహసీల్దార్ రమాదేవి ఎంపీటీఓ పద్మావతిదేవి మండలాధికారులు ప్రజాప్రతినిధులు కూటమి స్టేళ్లు పాల్గొన్నారు چم بدرن انہاں دے اواس تھان انہار جتا تالو دیوی صاحب اپہار اور بسوں بسوں جو یو یو اوکے لیٹس آہا کریں دی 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 ేవుడల మండలంలో కోటి యాభై లక్షలతో ఏదైతే మనకి కాలనీలు ఉన్నాయో గతంలో చాలా దారుణమైన పరిస్థితులు ఉన్న కాలనీలు అన్నింటికి కూడా రోడ్లు ఏర్పాటు చేయడం అలాగే ఈరోజు పోసానపల్లి గ్రామంలో ఒక పార్క్ ఒకటి డెవలప్మెంట్ చేసేటట్టు అలాగే మంచి నీటిని ఇచ్చేటట్టు ఒక ఒకటి అలాగే ఈరోజు స్కూల్లో కూడా ఒకటి చేయడం జరిగింది అలాగే భీమడోళ్ళలో హాస్పిటల్లో చాలా మౌలిక వసతులు లేవని డాక్టర్ డాక్టర్ గారు చెప్పేటప్పటికి ఇక్కడికి వచ్చి క్షేత్రస్థాయిలో చూస్తే చాలా దారుణంగా ఉంది ఈ కూడా మేమంతా కూడా రెక్టిఫై చేసి అన్నింటినీ కూడా మౌలిక వసతులు అలాగే దారిలు అన్నింటిలో కూడా ఏర్పాటు చేసేటట్టు అలాగే ఈరోజు టీవీ డే సందర్భంగా ఈరోజు టీవీ డే క్యాంప్ క్యాంప్ జరుగుతుంది వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా న్యూట్రిషన్స్ అన్నీ ఇవ్వటం వాళ్ళకి వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉన్న సిబ్బంది అందరూ కూడా చాలా బాగా చూస్తున్నారు గత ప్రభుత్వంలో వీళ్ళందరూ ఎంతో దారుణంగా ఎందుకంటే ఎక్కడా కూడా కాలనీలో మౌలిక వసతులు కల్పించకుండా వాళ్ళు ఆ రోజు చేయడం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల్లోనే అనేక కాలనీల్లో రహదారులు కానీ మంచినీటిని కానీ అలాగే ఎలక్ట్రిసిటీని కానీ ఏర్పాటు చేయడం ఇంకా చేయవలసింది వాటిని అన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేసే విధంగా ఆ ప్రణాళిక అంతా కూడా ఉంటుంది అందరూ కూడా ఎంతో ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ కూడా ఎంతో సంతోషంగా ఎక్కడికి వెళ్ళినా అందరూ కూడా ఎంతో ఆప్యాయంగా ఈ సమస్యల్ని చాలా గత ఐదేళ్ల కాలంలో చేయనిటువంటి పనులని ఈ తొమ్మిది నెలల్లోనే ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఘన విజయాన్ని అలాగే మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే మన ప్రధానమంత్రి మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందిన గ్రామాలలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలని చేపట్టే విధంగా ప్రణాళికలు అన్ని ముందుకు తీసుకువెళ్తున్నాం లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి